రెండు పంటలు పండే వ్యవసాయ భూములను పరిశ్రమల కోసం తాము ఇవ్వబోమంటూ Kavali R D O కార్యాలయం వద్ద రైతు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆనెమడుగు రైతులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రైతులు రెండు పంటలు పండించే భూములను అధికారులు లాక్కోవడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ఈ మేరకు Kavali ఆర్డీఓ వంశీకృష్ణకు నిరసన వ్యక్తం చేసి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనెమడుగు నుంచి భారీగా రైతులు పాల్గొన్నారు. వ్యవసాయ కార్మిక సంఘం Kavali నాయకుడు తాళ్ళూరు మాలాద్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మా ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా ఇస్తాం, ప్రాణాలైనా వస్తుంది, ప్రాణాలైనా ఇస్తాం. మా మా భూములను నిలుపు మా భూములను నిలుపుకుంటాం, మా భూములను నిలుపుకుంటాం, మా భూములు నిలుపుకుంటాం, మా భూములు నిలుపుకుంటాం.
అడుగు రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామ సోదరి సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆనెమడుగు.
ఈరోజు మన ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చిన ఉద్దేశం ఏదో మాకు ఎకరాకు యా కోటి రూపాయలు ఇమ్మని అడగడానికి రాలేదు, లేదా మాకేదో అమరావతిలో ముఖ్యమంత్రులకో ఎమ్మెల్యేలకో కట్టినట్లు భవనాలు కట్టమని రావడానికి రాలేదు. మనం ప్రభుత్వం ఎక్కడైనా పేద ప్రజలకి రైతులకి మేలు చేసే చూశాం మనం. కానీ జనవరి ఇరవై ఏడవ తేదీన ఈ గ్రామ ప్రజలకు ఎవరికి తెలియకుండా ఇంగ్లీష్ హిందూ పేపర్లో ఇక్కడ కాకినాడ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఒక ఫ్యాక్టరీకి భూములు కావాలి కాబట్టి మీ ఎనిమిది వందల ముప్పై రెండు ఎకరాలు ఈ భూములు తీసుకుంటామని ఇంగ్లీష్ పత్రికల్లో ఇచ్చి కింద ఏం రాశారంటే, మీకేమన్నా అనుమానం ఉన్నా మీకేమన్నా అభ్యంతరం ఉన్నా సమాధానం చెప్పమని కింద రాశారు. హిందూ పేపర్ మనోళ్ళు ఎవరైనా చూశారు? దాని ముఖము చదువుతారు ఎవరన్నా? మనకు తెలుగు పేపరే తెలుగు పేపరే మన ఊరికి రాదు, హిందూ పేపరు మనకు వస్తుందా? మరి ఆర్డీఓ గారు కూడా ఆయన కూడా చదువుకునే ఉంటాడు కదా, ఆర్డీఓ గారు కూడా చదువుకునే ఉంటారు కదా, ఎంఆర్ఓలు చదువుకునే ఉంటారు కదా.
అంతా ఏళ్ళ ముద్రలే.
నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓలకు కూడా హిందూ పేపర్ అర్థం కాదు.
ఎండాకాలం చదువుకున్న వాళ్ళు వస్తున్నారు ఎంఆర్ఓలు, ఇప్పుడు వాళ్ళకే అర్థం కాదు. ఇక ఈ రైతులు, గీత కార్మికులు, పశువులు కాసే కాపర్లు, కూలి నాయపోయే పేదలు ఇంగ్లీష్ పేపర్ చూసి అయ్యో మా భూములు తీసుకుంటున్నారంట అని ఇంగ్లీష్లో సమాధానం చెప్పాలంట. మీరంతా ఏదో చెప్పుకుంటారు, చదువుకుంటే ఉన్న మతి పోయిందినట్లు ఆర్డీఓలు తల మోకాళ్ళలోకి వచ్చినట్లుంది. అందుకోసం మేము కోరుతున్నది ఏమిటంటే, ఈ భూమి మీరు ఇచ్చినటువంటి భూమి కాదు, దీనికి ప్రభుత్వం ఒక చట్టం చేసింది. దీన్నే ఏమంటారు ఈ చట్టాన్ని? భూసేకరణ పునరావాస రీసెటిల్మెంట్ సరైన నష్టపరిహారం పారదర్శక హక్కు రెండు వేల పదమూడు చట్టం ఇది. ఆర్డీఓ గారి దగ్గర ఈ చట్టం ఉంటుంది. ఈ చట్టంలో ఏం చెప్పారంటే, ఎక్కడైనా పరిశ్రమ కట్టాలన్నా, లేదా నేషనల్ హైవే నిర్మించాలన్నా, నీటి ప్రాజెక్టు కట్టాలన్నా ప్రభుత్వం ఏం చేయాలని చెప్పిందంటే, ఆ గ్రామాలకు వెళ్ళి అందరిని కూర్చోబెట్టి ఆ భూమి పోయే వాళ్ళని అందరిని సమీకరించి అందులో వంద మంది వస్తే ఎనభై మంది అయ్యా ఈ భూములు తీసుకోండి మాకు సమ్మతమే అని మనం అంగీకరించాలి. ఎంతమంది అంగీకరించాలి? నూటికి ఎనభై మంది. అంటే వంద మంది భూములు ఉన్నోళ్ళు ఉన్నారనుకోండి, ఎనభై మంది తీసుకొని అంగీకరించాలి. మనం అంగీకరించామా? మేము అంగీకరించలేదు నా చేతులు ఎత్తమనండి. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే, నిన్న డిక్లరేషన్లో ఏం చెప్పారంటే వినండి,
మూడు రోజులు కిందట, మూడు రోజుల కిందట అరగాహనే
నిన్న మూడు రోజుల కింద అని చెప్పేది, నిన్న మూడు రోజుల క్రితం ఏం డిక్లరేషన్ ఇచ్చారంటే, ప్రభుత్వం అంతా చాలా సంతోషంగా మీరు ఒప్పించిందంట, మీరంతా సంతోషంగా ఒప్పుకున్నారంట, ఆ భూములు ఇవ్వడానికి సిద్ధపడ్డారంట, గీతా కార్మికులు మా ప్రాణం పోయినా పర్లేదు మీరు తీసుకోండి అని వాళ్ళు చెప్పారంట, గొర్రెల కాపర్లు మేము చచ్చిపోయినా పర్లేదు తీసుకొని వాళ్ళు చెప్పారంట. అందుకోసం పంతొమ్మిది by one notice nineteen one order, ఇది ఆర్డర్ అంటే ఏమి తెలుసా మీకు? రూఢి ప్రకటన అంటే ఏమో తెలుసా అంటే, మీకు అంత ఇచ్చేసారు కాబట్టి మీకు పావులో పాతిక ఇచ్చేస్తాం, బ్యాంకులో పడేస్తాం, మీరంతా మా భూములు వదిలిపెట్టి పొమ్మని దాని అర్థం. పోదామా? వెళ్దామా? కానీ వాళ్ళు ఇచ్చారు, మూడు రోజుల క్రితం ఇచ్చారు. ఈ చట్టంలో ఏం చెప్పారంటే, ఆ ప్రాంతము మూడు పంటలు పండే సారవంతమైన భూమి. కానీ ఈ చట్టంలో ఏం చెప్పారు? ఎట్టి పరిస్థితుల్లో ఆహార ధాన్యాలు పండే భూమిని బలవంతంగా తీసుకోరాదు. ఏ భూమిని? రెండు పంటలు పండే ఆహార ధాన్యాలు పంటే భూమిని తీసుకోరాదని సెక్షన్ రెండులో ఇందులో చెప్పారు. మరి ఆహార ధాన్యాలు పడుతున్నాయి, బీడుంది అక్కడ. కానీ వాళ్ళు ఏం రాశారంటే, ఇది ఆహార ధాన్యాలు పండే భూమి కాదు, ఇది ఇది బీడు భూమి అని రాశారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా వింటూ ఉన్నాను, మీరందరూ చెప్పేటివి కూడా. ఇవన్నీ కూడా ఇంతకు ముందు కూడా నాకు వచ్చి చెప్పారు. ఆనెమడుగు వాళ్ళు అండ్ చనిపాలెం వాళ్ళు ఇద్దరు కూడా వచ్చారు. సో ఇవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడుతున్నామండి. నేను మొన్న కూడా సాటర్డే పోయినప్పుడు కూడా కలెక్టర్ గారితో ఈ విషయాలను కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఇచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్ని కూడా మీ దాంట్లో భూసేకరణ చట్టం ప్రకారమే ఇచ్చామన్నీ కూడా. అది ఇంకా ఇంకా ఫైనల్ స్టేజ్లో, అంటే మేము పంపించినట్టుగా ఇంకా వెరిఫై చేస్తారనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము, అవన్నీ కూడా వెరిఫై చేసి చట్ట ప్రకారం మాత్రమే చేస్తారు. ఏ అయితే రెండు వేల మూడు ఎల్ఏఆర్ఆర్ యాక్ట్ ప్రకారం ఉందో, భూసేకరణ చట్టం ఉందో, దాని ప్రకారమే ఫస్ట్ చట్ట ప్రకారమే చేస్తారు. ఇప్పుడు మీరు ఇప్పుడు నాకు ఇప్పుడు చెప్పారు, మీరు అర్జీ ఇచ్చారు నాకు ఇప్పుడు ఇప్పుడు భూములు తీసుకోవద్దు అని చెప్పేసి, లేదా ఈ ఇప్పుడు నాకు రెండు విషయాలు చెప్పారు, భూములు తీసుకోవద్దని ఒకటి చెప్పారు, నెక్స్ట్ చట్ట ప్రకారం చేయమని చెప్పారు. సో ఆ చట్ట ప్రకారం అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఈ ఈ రోజు ఇచ్చిన దాని ప్రకారం అన్ని కూడా మాట్లాడతామండి కలెక్టర్ గారితో. అండ్ కలెక్టర్ గారు కూడా వాళ్ళ కన్సర్న్ కలెక్టర్ అందరితో కూడా మాట్లాడతారు. సో మాట్లాడిన తర్వాత అవన్నీ కూడా మీకు తెలియజేస్తామండి. అంటే కలెక్టర్ గారు చెప్పిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ కూడా వింటూ ఉన్నాను, మీరు అందరూ చెప్పేటివి కూడా. ఇవన్నీ కూడా ఇంతకు ముందు కూడా నాకు వచ్చి చెప్పారు. ఆనెమడుగు వాళ్ళు అండ్ చనిపాలెం వాళ్ళు ఇద్దరు కూడా వచ్చారు. సో ఇవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడుతున్నామండి. నేను మొన్న కూడా సాటర్డే పోయినప్పుడు కూడా కలెక్టర్ గారితో ఈ విషయాలను కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఇచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్ని కూడా మీ దాంట్లో భూసేకరణ చట్టం ప్రకారమే ఇచ్చామన్నీ కూడా. అది ఇంకా ఇంకా ఫైనల్ స్టేజ్లో, అంటే మేము పంపించినట్టుగా ఇంకా వెరిఫై చేస్తారనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము, అవన్నీ కూడా వెరిఫై చేసి చట్ట ప్రకారం మాత్రమే చేస్తారు. ఏ అయితే రెండు వేల మూడు ఎల్ఏఆర్ఆర్ యాక్ట్ ప్రకారం ఉందో, భూసేకరణ చట్టం ఉందో, దాని ప్రకారమే ఫస్ట్ చట్ట ప్రకారమే చేస్తారు. ఇప్పుడు మీరు ఇప్పుడు నాకు ఇప్పుడు చెప్పారు, మీరు అర్జీ ఇచ్చారు నాకు ఇప్పుడు ఇప్పుడు భూములు తీసుకోవద్దు అని చెప్పేసి, లేదా ఈ ఇప్పుడు నాకు రెండు విషయాలు చెప్పారు, భూములు తీసుకోవద్దని ఒకటి చెప్పారు, నెక్స్ట్ చట్ట ప్రకారం చేయమని చెప్పారు. సో ఆ చట్ట ప్రకారం అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఈ ఈ రోజు ఇచ్చిన దాని ప్రకారం అన్ని కూడా మాట్లాడతామండి కలెక్టర్ గారితో. అండ్ కలెక్టర్ గారు కూడా వాళ్ళ కన్సర్న్ కలెక్టర్ అందరితో కూడా మాట్లాడతారు. సో మాట్లాడిన తర్వాత అవన్నీ కూడా మీకు తెలియజేస్తామండి.